ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు నేదునూరి వీర్రాజు. నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ మెంబర్ని. ఈ రోజున కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు తమ్ముడు బొమ్ము గారి సారథ్యంలో, మరి కూటమి పార్టీల యొక్క తమ్ముడు శేఖరు, నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న కాక మొన్న అంటే 8వ తేదీన బొమ్మి ఇజ్రాయేల్ గారు అమలాపురంలో చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ, ఇజ్రాయేల్ గారు మాదిగలకి ఇంత మేలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చరిత్రహీనుడు అవుతాడా? మేలు చేసినటువంటి ఎవరైనా మీ దృష్టిలో, వైసీపీ దృష్టిలో చరిత్రహీనులా? మీకు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాదిగ సామాజిక వర్గం నుంచి ఒక MLC ఇస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల మంది మాదిగలకి జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేసినట్ట? మీకు ఒక MLC ఇస్తే వైసీపీ నుంచి మీ కుటుంబం లేదు మీకు సంబంధించి కొద్ది కుటుంబాలు బాగుపడతాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమం ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 40 లక్షల మంది కూడా రిజర్వేషన్ వర్గీకరణ ఫలాలు అందుకుంటా ఉన్నారు, రాజకీయ ఫలాలు అనుభవిస్తూ ఉన్నారు, అందుకుంటా ఉన్నారు. మీరు 24 ఎన్నికల్లో మాదిగలకి ఎన్ని సీట్లు ఇచ్చారు ఇజ్రాయెల్ గారు అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ, తెలుగుదేశం పార్టీ 15 సీట్లు మాదిగలు కేటాయించిందని చెప్పేసి సందర్భంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మీరు ఒక MLCగా, పెద్దల సభలో సభ్యుడిగా ఏది మాట్లాడినా హోందాగా ఉండాలనేటువంటి విషయాన్ని కనీసం గుర్తెరగాలని చెప్పి సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మాదిగల మహాత్ముడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క స్ఫూర్తిని తీసుకుని వర్గీకరణ చేసి మాదిగలకు మేలు చేస్తే, మీరు ఆ రోజున కూటమి పార్టీలకు మాదిగలందరూ కలిసి చేయండి అన్నప్పుడు కృష్ణమాదిగ గారిని మీరు విమర్శించలేదా? కృష్ణమాదిగ గారు చెప్పింది మీరు కాదనక వ్యతిరేకంగా చేయలేదా? ఈ రోజు నాడు కృష్ణమాదిగ గారి యొక్క ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తే ఆయన చరిత్రహీనులు అవుతారా? ఇది మీ స్థాయికి ఎంత మాత్రమో తగదు ఇజ్రాయిల్ గారు అని చెప్పేసి మీకు హితవు పలుకుతూ, మీరు ఏది చెయ్యాలన్నా మీ పార్టీ వైసీపీ పార్టీ మీ వెన్నంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ మిమ్మల్ని ప్రతిఘటించే వాళ్ళు, మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలు ఉన్నాయి. అదేవిధంగా కృష్ణమాదిగ గారి సారథ్యంలో నడిచేటువంటి ఆయన సైన్యం ఉంది. ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ, ఎంఈఎఫ్ లాంటి ముఖ్యమైనటువంటి విభాగాల నేతలు ఉన్నారు. వాళ్ళందరూ మీ యొక్క చేష్టలు చూస్తూ ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియపరుస్తూ, మీరు తక్షణమే చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి చరిత్రహీనుడు అనేటువంటి మాటను వెనక్కి తీసుకోకుండా ఉండుంటే భవిష్యత్తులో కూటమి నాయకుల యొక్క వ్యతిరేకతను మీరు తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ, మరొక్క మారు మీరు అన్న మాటలు వెనక్కి తీసుకోండి. మీ యొక్క మాటల్ని, మీ యొక్క వ్యవహార శైలిని యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ సామాజిక వర్గం గమనిస్తూ ఉందనేటువంటి విషయాన్ని గుర్తెరిగి మీరు జరిగినటువంటి గతంలో జరిగినటువంటి విషయాన్ని మీరు సరిదిద్దుకునే క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
టైం చూస్తున్నారా?